శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం 12 రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశాన్ని తెలుసుకోవడంలో భాగంగా కన్యా రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. దీన్ని తెలుసుకున్న దాంట్లో భాగంగా మొట్టమొదటి కన్యా రాశి అంటే ఏంటో తెలుసుకుందాం. కన్యారాశి అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. వీళ్ళకి ప్రధానమైనటువంటి గ్రహగతుల్ని ఈ 2024లో గనక కాస్త గమనించినట్లయితే కన్యారాశి వాళ్ళకి జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు, ఆరవ రాశిలో కుంభంలో శని, అట్లాగే మే 1వ తారీఖు వరకు అష్టమంలో గురుడు, తదుపరి భాగ్యస్థానంలో గురుడు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. వీటితో పాటుగా గురు శుక్ర మౌఢ్యాలు ఈ సంవత్సరం ఏర్పడుతున్నాయి. అవి కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ గ్రహగతులను కనుక బట్టి మనం కాస్త గమనించినట్లయితే కన్యారాశి వాళ్ళకి కొన్ని రంగాల్లో చాలా బాగుంది, కొన్ని విషయాలు మాత్రం అసలు బాగాలేదు. ఏ రంగాల్లో బాగుంది, ఏ రంగాల్లో బాగోలేదు, అట్లాగే ఏ అంశాలు బాగోలేదు, వాటికి ఏ రకమైనటువంటి పరిహారాలు చేయాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట కన్యారాశి వాళ్ళకి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది, మంచి ఉత్తీర్ణతా శాతం బాగుంది. 75% మార్కులు వస్తాయి అనుకున్నటువంటి వాళ్ళకి 80%, 85% కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్స్పెక్ట్ చేసినటువంటి యూనివర్సిటీస్లో, అంటే ఊహించినటువంటి యూనివర్సిటీస్లో సీట్లు సాధిస్తారు. విద్యార్థులకి చాలా బాగుంది. ఇకపోతే ఈ కన్యారాశి వాళ్ళకి ఆరవ స్థానంలో ఉన్న కుంభంలో ఉన్నటువంటి శని సంచార రీత్యా ఫైనాన్షియల్గా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆకస్మికంగా ధనప్రాప్తిని పొందుతారు. రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. గతంలో ఎప్పుడో ఇచ్చి మర్చిపోయినటువంటి ధనం కూడా ఈ సంవత్సరం చేతికి అందేటువంటి పరిస్థితులు కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. రుణ బాధలు తీర్చుకోగలుగుతారు. అలాగే ఈ సంవత్సరం కన్యా రాశి వాళ్ళు గతంలో ఏదైనా సరే రుణం చేస్తుంటే అది తీరక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సంవత్సరం దాన్ని సంపూర్తిగా తీర్చుకునేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. గృహ యోగ్యత కలుగుతుంది. తద్వారా బ్యాంక్ లోన్స్ కూడా శాంక్షన్ అవటం అనేటువంటిది జరుగుతుంది. ఏదైనా సరే రుణ సంబంధమైన వ్యవహారాలు తీసుకోవాల్సిన చోట సునాయాసంగా వస్తాయి, తీర్చాల్సిన చోట కూడా ఈజీగా ఈ సంవత్సరం తీర్చగలుగుతారు. ఇది ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం శనీశ్వరుడు ఇస్తున్నటువంటి మంచి అవకాశం కింద భావించవచ్చు. శత్రుశేషం కూడా తొలగిపోతుంది. ఇంతవరకు చాలా బాగుంది. ఇకపోతే ఈ లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో మీ విలువ తగ్గుతుంది. అంటే మీ మాటకి విలువ తగ్గుతుంది, సమాజంలో మీ విలువ తగ్గుతుంది, కుటుంబంలో మీ మాటకు విలువ ఇవ్వటం తగ్గుతుంది. ఇటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఈ సంవత్సరం చోటు చేసుకునే పరిస్థితులు ఉంటాయి. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఉంటాయి. ఈ సర్పదోషం అనేటువంటిది మిమ్మల్ని వెన్నాడుతుంది కనుక ఈ సంవత్సరం తప్పనిసరిగా రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు ఖచ్చితంగా చేయించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు చేయించుకునేటట్లయితే చాలా భాగం మీకు ఇబ్బందులు అనేటువంటి తొలగే అవకాశం ఉంటుంది. ఈ సప్తమ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా మీ జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వాములు కావచ్చు, వాళ్ళతో కొంత విభేదాభిప్రాయాలు వస్తాయి. మీ జీవిత భాగస్వామికి కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఇక ఇక్కడున్న గ్రహగతుల రీత్యా ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి చెప్పదగినటువంటి విశేషం ఏంటంటే, ప్రతిరోజు ఉదయం 4 గంటలకు లేచి 5:30 6 మధ్య లోపలే నేను చెప్పేటువంటి పరిహారాలు చేయండి. నియమితమైనటువంటి పరిమితమైనటువంటి వ్యాయామాలు చేయండి. తప్పనిసరిగా యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి చేయండి. ఇది ఎందుకు చేయాలనంటే ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి వాత సంబంధమైన సమస్యలు, డైజెస్టివ్ డిజార్డర్స్ అంటే అరుగుదలకు సంబంధించినటువంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ ట్రబులు, అలాగే కొంతమందికి షుగర్ వంటివి, బీపీ వంటివి పెద్దవాళ్ళకి పెరిగిపోవటం, కార్డియాలజీ సమస్యలు, శ్వాస సంబంధమైన అంటే ఆయాసం, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, బ్రెయిన్ సమస్యలు, న్యూరో ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్త చెప్పదగినటువంటి అంశం ఏంటంటే, పొరపాటును కూడా హెవీ వర్కౌట్స్ చేయొద్దు. కొంతమంది జిమ్స్లో ఉండి గంటలు గంటలు జిమ్ చేస్తుంటారు. అట్లాగే పెద్ద పెద్ద హెవీగా లోడ్స్ ఎత్తుతూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా వీలైనంత వరకు తగ్గించుకోండి. ఏ వ్యాయామం చేసినా సరే పరిమితంగా చేయటం అనేటువంటిది అతి ముఖ్యంగా ఖచ్చితంగా కన్యారాశి వాళ్ళకి చెప్తున్నటువంటి సూచన. పొరపాటును కూడా హెవీగా చేయొద్దు. ఇలా కాకుండా నేను చెప్పినట్లుగా ప్రతిరోజు ఆరోగ్యం కోసం నేను చెప్పినటువంటి 4 నుంచి 5:30 సమయంలో లేచి స్నానాధికాలు ముగించి సూర్యుడిని నమస్కరించండి. సూర్యుడికి సూర్య నమస్కారాలు చేయండి. ఒకవేళ శరీరం కనుక సహకరించకపోయేటట్లయితే ఆ సమయంలో లేచి నేను చెప్పిన పరిహారాలు చేసి సూర్యుడు ఉదయించే వేళకి ఒక్క నమస్కారాన్ని చేసేటట్లయితే ఆరోగ్యం లభిస్తుంది. కారణం ఏంటంటే మన మహర్షులు చెప్పింది విధానం ఏంటంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేది అంటారు. ఎవరైతే ఆరోగ్యాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారో, ఆరోగ్యవంతులుగా బతకాలనుకుంటారో, ఆరోగ్యం బాగుండాలనుకుంటారో, దీర్ఘరోగులు రిక్కుపోవాలనుకుంటారో వాళ్ళందరూ కూడా చేయవలసినటువంటి పని ఏమిటంటే సూర్య ఆరాధన చెయ్యాలి, ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఇవన్నీ చేయలేకపోతే కనీసం ఆ సూర్యుడికి ఖచ్చితంగా ఒక్క నమస్కారం అన్నా చేయండి. అంటే కారణం ఏంటంటే నమస్కార ప్రియో భాస్కర, అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు అనేటువంటిది మన మహర్షులు చెప్పినటువంటి అంశం. అంటే విష్ణువుకి అలంకారం చేస్తే చాలా ఇష్టపడతాడు, శివుడికి అభిషేకం చేస్తే ఇష్టపడతాడు, కానీ సూర్యుడికి మాత్రం ఒక్క నమస్కారం చేసినంత మాత్రంతో ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇలా నేను చెప్పినట్లుగా ఉదయం 4 గంటలకు లేచి కనుక ఇలా ఒక 40 రోజులు కనుక చేసేటట్లయితే ముందు తర్వాత మీ యొక్క మానసిక స్థితి, ఆరోగ్య స్థితి, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటాయో, ఎలా మారుతాయో మీకు మీరే క్రాస్ చెక్ చేసుకోగలుగుతారు, గమనించుకోగలుగుతారు. ఇది అందరికీ ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి చెప్తున్నటువంటి సూచన. ఇకపోతే ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం విద్యార్థులకి చాలా బాగుంది. వ్యాపారస్తుల విషయంలో మాత్రం చిన్న చిన్న వ్యాపారస్తులకి కొంత ఆటంకాలు ఏర్పడుతున్నాయి. కొంత వీళ్ళ యొక్క లాభాల్లో ఎక్కువ శాతం మరల టర్నోవర్కి వెళ్ళిపోవటం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మళ్ళీ వ్యాపార విస్తరణ కోసం కొంతగా రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. కొంచెం వ్యాపార వర్గాల వాళ్ళకి, ముఖ్యంగా చిన్న స్థాయి వ్యాపార వర్గాలు అంటే ఏంటంటే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, ఇటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మరి ఈ వైవాహిక జీవితానికి విషయానికి వచ్చేటట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. భేదాభిప్రాయాలు రాకుండా చూసుకోండి. అనవసరమైనటువంటి వాగ్వివాదాలు పెరగకుండా చూసుకోండి. ఇటువంటివి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులు విషయానికి వచ్చేటట్లయితే కన్యారాశిలో ఉన్న రాజకీయ నాయకులకి స్త్రీ మూలక వివాదాలు వచ్చే అవకాశం ఉంది. పొరపాటునటువంటి విషయాల్లో పొరపాటున ఇన్వాల్వ్మెంట్ లేకుండా చూసుకోండి. మీ మీద నిందలు పడవచ్చు, ఇబ్బందులు కలగవచ్చు, మిమ్మల్ని ఎవరైనా సరే కొంత ట్రాప్ చేయవచ్చు, ఏదైనా జరగచ్చు. ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక కన్యారాశి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. ప్రజాగ్రహం పెల్లుబుకేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఆదాయ పరిస్థితికి వచ్చేటట్లయితే ఆదాయం 5 ఉంది, వ్యయం 5 ఉంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఎంతో కష్టపడి సహజ సిద్ధంగానే నిరంతర శ్రమ చేయగలిగినటువంటి కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం చాలా కష్టపడి ఆర్థిక సమతుల్యతని సాధించగలుగుతారు. ఆర్థికంగా కొంత ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. కొంత సంపదను కూడా సృష్టించుకోగలుగుతారు. ఇదంతా కూడా మీరు నేను చెప్పినటువంటి విధానంలో 4 గంటలకు లేచి తగిన శాంతి పరిహార క్రియలు చేసేటట్లయితే ఇటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఆ సమయంలో మీ ఆర్థిక అభివృద్ధి కోసం ఒక చిన్న తంత్రం చెప్తాను. అదేంటంటే తెల్లవారుజామున లేచి చక్కగా స్నానాధికాలు ముగించేసేసి లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఇది ప్రతినిత్యం చేయాలి. 2024లో ప్రతినిత్యం చేయండి. ఇలా చేస్తే మీ ఆర్థిక అభివృద్ధికి అసలు ఎక్కడా డోకా ఉండదు, చక్కగా ముందుకు వెళ్ళిపోగలుగుతారు. ఇకపోతే సంతాన పరంగా చక్కటి సంతోషాన్ని పొందుతారు. సంతాన అభివృద్ధి బాగుంటుంది. సంతానం మీకు పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి కన్యారాశి వాళ్ళకి కొంత గడ్డుకాలం అని చెప్పవచ్చు. శ్రమానంతర విజయం అంటారంటే బాగా కష్టపడితే కొంత విజయం లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులు ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి, అంటే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఇట్లా ఎవరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉండేటువంటి వాళ్ళకి కలిగే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ కన్యా రాశి వారికి కలిసి వచ్చేటువంటి దైవం విష్ణువు లేదా కృష్ణుడు. కృష్ణ ఆరాధన చేయండి. ఇక్కడ మీకేంటంటే ఈ కన్యా రాశి వాళ్ళకి లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు ఉండడం వల్ల మీరు కృష్ణ ఆరాధన చేసేటట్లయితే సర్పబాధ అనేటువంటిది తొలగిపోతుంది. కృష్ణ మందిరాన్ని సందర్శించాలి. ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చేటువంటి ఆలయం కృష్ణాలయం. కృష్ణుడి యొక్క ఆలయాన్ని సందర్శించాలంటే ఉడిపిలో ఉన్నటువంటి కృష్ణ మందిరాన్ని కానీ, గురువాయూర్లో ఉన్నటువంటి కృష్ణ మందిరాన్ని కానీ, ఇటువంటి ప్రముఖ కృష్ణ మందిరాలను కనుక సందర్శించేటట్లయితే ఈ తాత్కాలికంగా వచ్చే గోచార రీత్యా వచ్చేటువంటి గ్రహ బాధలు అనేటువంటివి తప్పనిసరిగా తొలగిపోతాయి. అట్లాగే మీకు కలిసి వచ్చేటువంటి కలర్ గ్రీన్ కలర్ బాగా కలిసి వస్తుంది. మీకు పనికి రాని రంగు ఎరుపు రంగు. అంటే మీ వెహికల్స్ కానీ, మీ బండ్లు కానీ, మీరు వేసేటువంటి డ్రెస్సులు కానీ గ్రీన్ కలర్ ఉండేట్లు చూసుకోండి, మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. ఎరుపు వీలైనంత వరకు వాడకుండా ఉండటం అనేటువంటిది మంచి ఆలోచన. వాడకుండా ఉండటం తగ్గించుకోవటం మంచిది. ఇకపోతే మీకు పనికొచ్చేటువంటి వారం అంటే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం ఏదైతే ఉందో అది బుధవారం బాగా కలిసి వస్తుంది. ప్రముఖుల్ని కలవాలన్నా, ముఖ్యమైన పనులు చేయాలన్నా, సంతానానికి సంబంధించి వివాహ సంబంధాలు మాట్లాడాలన్నా, ఏది చేయాలన్నా కూడా మీరు బుధవారం నాడు స్టార్ట్ చేసేటట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి, మీకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మంగళవారం నాడు చేయవద్దు, చేసేటట్లయితే ఇబ్బందులు ఉంటాయి. ఇది కూడా కన్యారాశి వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. పొరపాటును కూడా మీకు లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు ఉండి కాలసర్పదోషం నడుస్తుంది కనుక మీరు ఎవరికీ కూడా వీలైనంత వరకు ధనాన్ని అప్పుగా ఇవ్వవద్దు, ఇస్తే తిరిగి రాదు. ఖచ్చితంగా కోర్టు కేసులో, వ్యవహారాలు, మధ్యవర్తి పంచాయతీలో ఇటువంటివి వస్తాయి. మానసికంగా క్షోభ ఏర్పడుతుంది, ఆర్థికంగా నష్టం వస్తుంది, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వద్దు. ఒకవేళ స్నేహితులకు సహాయం చేయాలనుకుంటే మీ ఆర్థిక స్తోమత ఎంతవరకు సహకరిస్తుందో ఆ డబ్బు వరకు అతనికి ఇచ్చి పంపండి, మళ్ళీ దాన్ని తిరిగి అడగద్దు. ఇకపోతే ఈ సంవత్సరం మీకు ఈ షేర్స్, స్టాక్స్లో పెట్టుబడి పెట్టాలనేటువంటి ఆలోచన రాహుగ్రహ ప్రభావం వల్ల బాగా పెరుగుతుంది. కానీ ఇలా పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా వ్యక్తిగత జన్మ జాతక రీత్యా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే పెట్టండి. అలా కాకుండా పెడితే ఆర్థికంగా నష్టంగా ఈ స్టాక్స్, షేర్స్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక ఆ పనులు వీలైనంత వరకు చేయవద్దు. ఇది ముఖ్యంగా చెప్పదగినటువంటి అంశం. అలాగే కన్యారాశి వాళ్ళకి పనికొచ్చేటువంటి లోహం వెండి. వీలైనంత వరకు వెండి ఉంగరాన్ని కానీ, ఒక వెండి చైన్ని కానీ, వెండి లాకెట్ని కానీ, అంటే 4 పలకలతో ఉన్నటువంటి వెండి లాకెట్ని కానీ ధరించండి. అది మీకు మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మంచి సకారాత్మకమైనటువంటి చక్కటి మీ దృక్పథాన్ని మీకు డెవలప్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మే 1 తర్వాత మీ వివాహ ప్రయత్నాలు అనేటువంటి సక్సెస్ అవుతాయి. మంచి సంబంధాలు కుదిరితే ఫారిన్ సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు పుష్కలంగా కన్యారాశి వాళ్ళకి మే 1 తర్వాత ఉంటాయి. మే 1 తర్వాత నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి కాలంలో ఖచ్చితంగా మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది జరుగుతుంది. సంతాన ప్రాప్తి కూడా అప్పుడే ఉంటుంది. ఇకపోతే మరి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి చెప్పదగినటువంటి అంశం ఏంటంటే, ఈ సంవత్సరం ప్రత్యేకమైనటువంటి ఒక పరిహారం ఏంటంటే, మీరు మనీ ప్లాంట్ని ఇంట్లో పెట్టండి. మీకు గ్రీన్ కలర్ అనేటువంటిది బాగుంటుంది, గార్డెనింగ్ బాగుంటుంది, గ్రీనరీ బాగుంటుంది, ప్రకృతితో మమేకమైనటువంటి జీవితం బాగుంటుంది. అంటే మీరు ఇంట్లో మనీ ప్లాంట్ని కనుక పెట్టేటట్లయితే మీరు ఏ పని చేయాలనుకున్నా చక్కగా దాంట్లో వ్యవహార జయం అంటారు దీన్ని, అంటే ఆ పని సక్సెస్ అవుతుంది. కనుక మనీ ప్లాంట్ని పెట్టేటట్లయితే ఆర్థిక వృద్ధి బాగుంటుంది, వ్యవహార జయం అనేటువంటిది కూడా ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో తులసి మొక్కను పెట్టండి, దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ బాగుంటుంది, ఆరోగ్య విషయంగా కూడా బాగుంటుంది. ఇకపోతే ఈ కన్యా రాశి వాళ్ళకి మరి ముఖ్యంగా కలిసి వచ్చేటువంటి సంఖ్య 5 బాగా కలిసి వస్తుంది.
వాడకూడని సంఖ్య 9. వీలైనంత వరకు 9 వాడబాకండి. ఈ 5 టోటల్ వచ్చేటట్లుగా మీ కార్లకు కానీ అట్లాగే బైకులకు కానీ ఉండేటట్లుగా చూసుకోండి. ఒకవేళ పొరపాటున రెడ్ కలర్ కారు 9 టోటల్ వచ్చేటట్లయితే అవి కొంత ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. లేదా అవి తరచుగా రిపేర్స్ రావటము, ఎక్కువ ఖర్చు పెట్టడము, వాటి రీత్యా కొంత ఏదైనా కొంత ఇబ్బంది వచ్చే అవకాశాలు ఈ kanya Rasi వాళ్ళకి సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా kanya Rasi వాళ్ళు ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తలు తీసుకోండి. త్ర్యంబక మంత్రాన్ని అంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఒకవేళ మీకు గనక జపించడం కుదరకపోతే బ్రాహ్మణుల సహకారంతో జపింపజేసుకోండి. మృత్యుంజయ హోమాన్ని జరిపించుకోవడం అనేటువంటిది చాలా మంచిది. ఈ kanya Rasi వాళ్ళు ఎవరైతే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్గా హెల్త్ చెకప్స్కి వెళ్ళండి. ఈ సంవత్సరం గుండెకి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి, అలాగే కిడ్నీలకు సంబంధించి, రెస్పిరేషన్ శ్వాస సంబంధమైనటువంటి వాటికి సంబంధించి అనారోగ్య సూచనలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా తప్పనిసరిగా వైద్య సదుపాయాన్ని తీసుకోండి. తగ్గిపోతుందిలే మాకేం కాదనేటువంటి లక్షణం ఉంటుంది. సహజంగా కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న విషయాలకు వాయిదా వేసే మనస్తత్వం kanya Rasi వాళ్ళకు ఉంటుంది. ఇటువంటి విషయాలు ముఖ్యమైనవి, పొరపాటును కూడా వాయిదా వేయొద్దు. అవసరమైనప్పుడు తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అలాగే kanya Rasi వాళ్ళకి కలిసి వచ్చేటువంటి దిక్కు ఉత్తరం దిక్కు. ఉత్తరం ఫేస్ ఉండేటువంటి ఇళ్ళు, స్థలాలు, పొలాలు మీరు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది బాగా మీకు కలిసి వచ్చేటువంటి పరిస్థితి. పొరపాటును కూడా నైరుతి బ్లాక్ని మాత్రం కొనొద్దు. నైరుతి బ్లాక్ అంటే ఏంటి? దక్షిణ బజారు, తూర్పు దక్షిణ బజారు, పడమర బజారు రెండు ఉంటే దాన్ని నైరుతి బ్లాక్ అంటారు. ఇటువంటి స్థలాలు కానీ ఇళ్ళు కానీ మీరు కొనుగోలు చేయవద్దు. కొనుగోలు చేసేటట్లయితే అవి మీకు చాలా ఇబ్బందులు కలుగజేసే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆగ్నేయం బ్లాక్ను కూడా కొనుగోలు చేయొద్దు. ఆగ్నేయం బ్లాక్ అంటే తూర్పు ఒక బజారు ఉంటుంది, దక్షిణ ఒక బజారు ఉంటుంది, దాన్ని ఆగ్నేయం బ్లాక్ అంటారు. ఆ బ్లాక్ను కూడా ఆ స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేయవద్దు. అవి వాటి రీత్యా మీకు రుణాలు అవడం కానీ, అలాగే కొంత వ్యసనాలు ఏర్పడటం కానీ, కొంత అనారోగ్య సూచనలు కానీ మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఉండే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ ఆగ్నేయం బ్లాకు, నైరుతి బ్లాకు తప్ప మీరు ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లో ఉత్తరం ఫేస్ అయితే మీకు బాగా కలిసి వచ్చేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. మరొక చివరిగా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితుల రీత్యా ఉన్నటువంటి ఒడిదుడుకుల రీత్యా కొంత ఇల్లు, స్థలాలు, పొలాలు అమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది. పొరపాటును కూడా వీలైనంత వరకు ఈ సంవత్సరం అమ్మకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరి అయితే చేయగలిగింది ఏం లేదు, కానీ వీలైనంత వరకు అమ్మకుండా ఉండేటట్లయితే భవిష్యత్తులో అవి మీకు మంచి పరిస్థితిని తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ రెండు విషయాలని కాస్త దృష్టిలో పెట్టుకోండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని kanya Rasi వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించి తగిన శాంతి పరిహార క్రియలు చేసుకుని చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.